ఏశావు వేటయందు నేర్పరి అయినవాడు కనుక అరణ్యవాసిగా నుండెను. యాకోబు సాధువై గుడారములో నివసించుచుండెను. ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను గనుక అతన్ని ప్రేమించెను. రిబ్కా యాకోబును ప్రేమించెను. ఒకనాడు యాకోబు కలగూర వంటకము వండుకొనుచుండగా ఏశావు అలసి అలసినవాడై పొలములో నుండి వచ్చి, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగా ఉన్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టమని అడిగాను. అందుచేత అతని పేరు ఎదోము అనబడెను. అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వం నేడు నాకిమ్మని అడుగగా, ఏశావు, నేను చావబోచున్నాను కదా, జ్యేష్ఠత్వం నాకెందుకనెను. అతడు అప్పటికే కష్టపడి పనిచేసి అలసిపోయి ఉన్నటువంటి పరిస్థితుల్లో తన సహోదరుని దగ్గరికి వచ్చి తాను వండుకొనుచున్న దాంట్లోంచి కొంత పెట్టమని అడిగినప్పుడు అతని సహోదరుడు అతడి బలహీనతను గమనించి, నీ జ్యేష్ఠత్వాన్ని కానీ నాకు ఇచ్చినట్లయితే నేను వండుకున్న దాన్ని నీకు పెడతాను అన్నప్పుడు, ఒకవేళ చనిపోతే ఈ జ్యేష్ఠత్వం దేనికి ఉపయోగపడుద్ది అని అనుకున్నాడు ఏశావు. కనుక తన హృదయంలో ఆ విధముగా ఆలోచించి, నేను చావబోచున్నాను కదా, జ్యేష్ఠత్వం నాకెందుకనెను. యాకోబు నేడు నాతో ప్రమాణం చేయమనెను. ఈ మాట అనగానే తన అన్నని ప్రమాణం చేయమని అడిగాడు. తన అన్న ప్రమాణం చేసి అతనికి జ్యేష్ఠత్వను అమ్మివేయగా యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏశావుకిచ్చెను. అతడు తిని త్రాగి లేచిపోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వంను తృణీకరించెను. ఎర్ర ఎర్రగా కనిపించే ఆహారాన్ని చూసి అలసిపోయినటువంటి ఏశావు ఆశపడ్డాడు. కానీ ఎప్పుడు జ్యేష్ఠత్వాన్ని పొందుకోవాలనే ఆలోచనతో ఉన్నటువంటి యాకోబు తన అన్న బలహీనతను గమనించి, తన అన్న అలసి ఉన్న విషయాన్ని గమనించి అతనికి ఆ ఎర్ర ఎర్రగా వండినటువంటి చిక్కుడుగాయల కూర, ఆ చిక్కుడుకాయల వంటకాన్ని అతనికి పెట్టడానికి ముందు జ్యేష్ఠత్వాన్ని అడిగాడు. బలహీనంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో తన అన్న ఆ జ్యేష్ఠత్వాన్ని అప్పగించాడు. ఈ విధముగా ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని కోల్పోయి యాకోబుకి జ్యేష్ఠ జ్యేష్ఠత్వాన్ని అమ్మివేశాడు. కేవలము చూపునకు రమ్యమైనటువంటి ఆహారాన్ని ఆశించి, ఇలా చూపునకు రమ్యమైనటువంటి వాటిని ఆశించి లోకమంతయు కూడా ఎన్నో కోల్పోచున్నది. కనుక ప్రతి విషయంలోనూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవలసిన అవసరం ఉన్నది అన్న విషయాన్ని యాకోబు ఏశావుల జీవితం మనకి తెలియజేస్తూ ఉన్నది.